నిజాయతీకి గెలుపు – దురాశకి పతనం. Telugu moral story. ఒక ప్రశాంతమైన గ్రామం. ఉదయం పొద్దుపొడుపు. పచ్చని పొలాలు, మట్టి రోడ్లు. ఒక చిన్న గ్రామంలో ఇద్దరు చీరల వ్యాపారులు ఉండేవారు. ఒకడు నిజాయితీగల రామయ్య, మరోడు దురాశతో నిండిన వీరయ్య. ఇద్దరు వ్యాపారులు రామయ్య, వీరయ్య ఇద్దరూ సైకిళ్లపై చీరలు కట్టి గ్రామంలో తిరుగుతున్నారు. ఇద్దరూ ఊరిని రెండు భాగాలుగా చేసుకుని ఉదయం ఒక్కో సగంలో చీరలు అమ్ముతూ మధ్యాహ్నమయ్యేసరికి ప్రాంతాలు మార్చుకునేవారు. గుడిసె ముందు వీరయ్య. ఒక పాత గుడిసె, బయట ఆడుకుంటున్న మనవరాలు. వీరయ్య సైకిల్ మీదుగా వెళ్తూ చీరలమ్మా, చీరలూ అని అరుస్తాడు. మనవరాలు, అవ్వ చీరలమ్ముతున్నాడు, మనకి ఒకటి కావాలి కదా. అవ్వ బయటకు వస్తుంది. వీరయ్య చీరలు చూపిస్తాడు. బంగారు పళ్ళెం రహస్యం. అవ్వ, నాన్నా, అంత డబ్బు మా దగ్గర లేదు. మా ఇంట్లో ఒక మసిపట్టిన పాత పళ్ళెముంది. దానికి చీర ఇస్తావా? వీరయ్య గోటుతో పళ్ళెం గీసి చూస్తాడు. లోపల బంగారం మెరుస్తుంది. ఆ క్షణంలో వీరయ్య మనసులో దురాశ పుట్టింది. వీరయ్య మోసంగా, ఈ పాత పళ్ళెం పనికిరాదవ్వా, ఇందుకు మంచి చీర ఇవ్వలేను. రేపు వస్తా. రామయ్య ప్రవేశం. మధ్యాహ్నం అదే వీధిలో రామయ్య వస్తాడు. అవ్వ, నాన్నా, ఈ పళ్ళెం తీసుకుని ఒక చీర ఇస్తావా? రామయ్య పళ్ళెం చూసి ఆశ్చర్యపోతాడు. రామయ్య నిజాయితీగా, అవ్వా, ఇది బంగారు పళ్ళెం. దీని విలువ నాకు చీరతో తీర్చలేను. నిన్ను జమీందారు దగ్గరకు తీసుకెళ్తాను. జమీందారు భవనం. తూకం వేస్తున్నారు. పళ్ళెం బంగారమని నిర్ధారణ అయ్యింది. జమీందారు, అవ్వ, దీని విలువకు తగిన డబ్బు ఇది. డబ్బు తీసుకుని అవ్వ ఆనందంగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. జమీందారు రామయ్యకి, నీ నిజాయితీ నన్ను మెప్పించింది. నువ్వు నా దగ్గర పనిచెయ్యి. వీరయ్య పతనం. గ్రామస్తులు గుంపుగా మాట్లాడుకుంటున్నారు. వీరయ్య చేసిన మోసం ఊరంతా తెలిసిపోయింది. ఎవరూ అతడి దగ్గర చీరలు కొనడం లేదు. వ్యాపారం నాశనమయ్యింది. పూట గడవడం కష్టమయ్యింది. వీరయ్య ఊరు విడిచి వెళ్తున్నాడు. రామయ్య గౌరవంగా జీవిస్తున్నాడు. దురాశ క్షణిక లాభమిస్తుంది, కాని నిజాయితీ జీవితాంతం గెలిపిస్తుంది.
ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేసి నిజాయితీ విలువను పంచండి.